పగిలిపోయి ఉంటాయి మొత్తం.
అన్ని సేపులు అవి.
శ్యామలా బ్రహ్మేశాది సమస్త మౌని ఋషిభిర్దేవై సదా ధ్యాయినీం బ్రహ్మస్థాన నివేశినీం తమకలాం తారం సహస్రాంశకే తవ కళాందాద్యాకృతి. ఈ దేవాలయంలో శ్రీశక్తి పీఠంలో శ్యామలా నవరాత్రుల్లో ఈరోజు నవమి రోజు, అంటే ఈరోజు పూర్ణాహుతి జరుగుతుంది. శ్యామలాదేవి పరిచయము మన అందరికీ కాళిదాసు వల్ల జరిగింది. ఆయనకు సాక్షాత్కారం ఇచ్చింది శ్యామలాదేవి. ఆయన మొదటి రచింది శ్యామలా దండకం. అయితే మన అదృష్టమో మన దురదృష్టమో శ్యామలాదేవి రాజశ్యామల హోమాలు చేస్తే అది కేవలం రాజకీయం కోసమని, రాజశ్యామల హోమాలను హోమం చేస్తే రాజకీయాలు ఎక్కడికో వెళ్ళిపోతారని ఇరవై ఆరు రకాల రాజశ్యామలు ఉన్నారు. ఏవి తెలుసుకోకుండా అలా మనం ఎక్కడెక్కడ రాజశ్యామలు ఎవరు చేస్తుంటే వాళ్ళు స్వ లాభం కోసం చేస్తున్నాం అనుకుంటాం. కానీ ఇటువంటి దేవాలయాలకు వచ్చినప్పుడు, ఇటువంటి పీఠానికి వచ్చినప్పుడే మనకు తెలుస్తుంది, దేశ సంరక్షణ కోసము, హైందవ ధర్మ సంస్థాపన కోసము, లోక కళ్యాణార్థం కోసము రాజశ్యామల హోమాలు నవరాత్రులు జరుపుకుంటామని. ఇది చూసిన తర్వాత దయచేసి దీన్ని వీక్షిస్తున్న ప్రజలందరూ తెలుసుకోవలసిన ఏమిటి అని అంటే, ఏ భగవంతుడు కూడా, ఏ శక్తి స్వరూపిణి కూడా ఒక వ్యక్తి కోసము ఏ సాంప్రదాయాలను తయారు చెయ్యలేదు, ఏ విధి విధానాలను తయారు చెయ్యలేదు. వాళ్ళ వాళ్ళ మనస్తత్వాన్ని బట్టి వాళ్ళు వాళ్ళు దానికి దాన్ని వినియోగించుకోవడం జరిగింది. రాజశ్యామల సాక్షాత్తు లలితా పరమేశ్వరి కానీ, మీనాక్షమ్మవారు కానీ, రాజరాజేశ్వరి కాని యుద్ధ ప్రకటన చేసినప్పుడు వాళ్ళ సైన్యాధ్యక్షురాలిగా వారి వెంట వెళ్ళింది, వాళ్ళ మంత్రి వలె ఉండింది ఆవిడ. అందుకే అంత శక్తి స్వరూపిణి ఆవిడ అమ్మవారిని. అలా ఆవిడ శక్తిని దేశ ఉద్ధరణకు, హైందవ ఉద్ధరణకు చక్కగా ఈరోజు ఆడపిల్లలు మగపిల్లలు ధర్మాన్ని తెలుసుకుంటూ ఎదగాలని కోరుకుంటూ ఇలాంటి చక్కటి సంస్థ వాళ్ళ నుంచి ప్రతి ఒక్కళ్ళు ఈ పీఠం నుంచి నేర్చుకోవాలని నేను అందరినీ కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.